We are making a demand. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి, వెంటనే ఆ షోకాజ్ నోటీస్ ఏదైతే మీరు ఇచ్చినారో number L C one two ninety eight twenty twenty four fifteen twelve twenty five Hyderabad జిల్లా కలెక్టర్ ఏదైతే నోటీస్ ఇచ్చినారో యాభై ఎకరాల భూమిని కబ్జా చేయాలని చెప్పని, ఈ నోటీస్ను దయచేసి విత్డ్రా చేసుకోండి అని చెప్పని కోరుతా ఉన్నాం. మీకు ఏమైనా మానవత్వం ఉంటే, సిగ్గుశరం ఉంటే, మీరు నిజంగానే కనుక విద్యాశాఖ మంత్రి అయినట్టయితే, మీ పైన కనుక విద్యను కాపాడి, విద్యా వ్యవస్థను కాపాడి, భవిష్యత్ తరాల కోసం విశ్వవిద్యాలయాలను కాపాడని ఒక చిత్తశుద్ధి కనుక రేవంత్ రెడ్డికి ఏమాత్రమైనా ఉంటే, నిజంగానే మా మౌలానా అబుల్ కలాం ఆజాద్ వారసుడు అయిన ఆయన పెద్ద కాంగ్రెస్ లీడర్, ఆయన ఆయన వారసుడు అయినట్టయితే దయచేసి ఈ నోటీసును వెంటనే విత్డ్రా చేసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఇంకొక విషయం నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ అజరుద్దీన్ గారు మైనారిటీ మంత్రి, ఉర్దూ అకాడమీ ఉంది, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మేము మైనారిటీస్ అందరికీ మేము పెద్ద రక్షకులము, ఉర్దూకు మేము రక్షకులము అని చెప్పని మాట్లాడతారు. I'm making an appeal, मैं तहे दिल से पूरे मुसलमान भाइयों को और ख़ास तौर से जितने भी उर्दू चाहने वाले, <clears throat> Urdu को प्यार करने वाले, उर्दू पोएट्स, मैं सबको मैं तहे दिल से जो है सो उन लोगों को गुजारिश पेश करना चाहता हूं कि आप सब लोग जागने की वक्त आ गया है। ये हुकूमत सिर्फ आपकी वोट चाहती है मगर आप लोगों की बढ़ोतरी नहीं चाहती है। కాబట్టి దయచేసి మీ ఓట్ల కోసం అడ్డమైనటువంటి ఒక డ్రామాలు ఆడేటువంటి వాళ్ళు ఇవాళ ఉర్దూ భాష పైన దాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఉర్దూ భాషను విధ్వంసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఉర్దూ భాష పైన ఆధారపడి విద్యాభ్యాసిస్తున్నటువంటి ఒక విద్యార్థుల యొక్క జీవితాలతో, భవిష్యత్ తరాలతో ఇవాళ చిల్లర డ్రామా ఆడుతున్నట్టుగా రేవంత్ రెడ్డి పైన తిరగబడాల్సిన అవసరమైనది. ఎట్టి పరిస్థితుల్లో ఎట్లయితే హెచ్సియు విద్యార్థులు పాపం ప్రాణాలు ఒడ్డి వాళ్ళు భూములు కాపాడుకున్నారో, మను విద్యార్థులు కూడా అట్లే పోరాటం చేస్తున్నారు. వారందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం, యువజన విభాగం అండగా ఉంటుంది. వాళ్ళతో పాటు తప్పనిసరిగా ఏ రకమైన పోరాటాలకైనా సిద్ధమవుతుంది. రేవంత్ రెడ్డి గారికి క్యాబినెట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ రియల్ ఎస్టేట్ దందాలు బంద్ చేయండి అయ్యా, మీరు మీకు దండం పెడతాం. మీరు రియల్ ఎస్టేట్ దందాల పేరు మీద మేమంతా యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన వాళ్ళం. ఆ ల్యాండ్ విలువ ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఒక ఒక ట్రాంక్విలెన్స్ ఎన్విరాన్మెంట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది కొంచెం తెలిసినటువంటి వాళ్ళం. దయచేసి మీరు ఆ యూనివర్సిటీ యొక్క అత్యంత అద్భుతమైన ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, అకాడమిక్ అట్మాస్ఫియర్ను దయచేసి డిస్టర్బ్ చేయొద్దు. ఆ భూమిని అట్లనే యథాతథిగా మనువుకుండే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని నేను కోరుతున్నాను. ఈ రియల్ ఎస్టేట్ దందాలు మానుకోవాలని చెప్పని ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తాను.